ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, yogavasistam వైరాగ్య ప్రకరణం 11వ భాగం. నిన్నటి ఎపిసోడ్లో Vasista మహాముని dasaratha ని ఓదారుస్తాడు రాముని ప్రవర్తన విషయమై. సరే, ఆ Vasista మహాముని మాటలు విన్నటువంటి dasaratha డు మనసులో దుఃఖము సంశయాలు ఉన్నప్పటికీ ఎలాగో తట్టుకుని కొంచెం మౌనం వహించాడు. అంతఃపురంలో రాణులందరూ కూడాను రాముని నడవడికపై దృష్టి పెట్టి సావధానంగా పరిశీలిస్తూ ఉండిపోయారన్నమాట. ఆ సమయంలో విశ్వామిత్ర మహర్షి dasaratha మహారాజును చూడ్డానికి Ayodhya కి ఏతించాడు, వచ్చాడు. విశ్వామిత్రుడు అంటే ఆయన సామాన్యుడు కాదు. ఆయన రాజుగా జన్మించాడు, తపస్సు చేసి బ్రహ్మర్షి అయ్యాడనమాట. పట్టుదలతో బ్రహ్మర్షి, రాజర్షి కాస్త బ్రహ్మర్షి అయ్యాడనమాట. వారు శిష్యుని కరుణించాలన్నటువంటి ఆ వాత్సల్యంతో ఇంద్రుణ్ణే ఎదిరించి త్రిశంకుడు అనేవాడిని బొందితోనే స్వర్గం వెళ్ళేటట్టు చేస్తానని ఒక త్రిశంకు స్వర్గం అనేది ఒక స్వర్గాన్నే సృష్టించినటువంటి మహామేధావి valmiki విశ్వామిత్రుడు. అద్వితీయమైనటువంటి ప్రతిభాశాలి, లోక కళ్యాణం కోసమే ఏ కార్యక్రమమైనా చేపడుతూ ఉంటాడు ఈ మహర్షి. విశ్వామిత్రుడి ధర్మకార్యాలు పాపము అరణ్యాల్లో ఉండి యజ్ఞ యాగాదులు చేస్తూ లోకహితం కొరకు చేసేటువంటి సత్కార్యాలన్నింటినీ కూడాను అక్కడ ఉన్నటువంటి రాక్షసులు అవరోధాలు కల్పించడం ప్రారంభించారనమాట. మరి ఆ వాటిని యాగ రక్షణ చేసుకోవాలి అంటే మరి ఎవరొకరు సహాయం కావాలి కాబట్టి సహాయం చేసేవారు ఎవరు? రాజు. కాబట్టి dasaratha మహారాజు యొక్క ఆస్థానానికి ఆ సహాయం కోరడానికై ఏతించాడు ఈ విశ్వామిత్ర మహర్షి అన్నమాట. సరే, మునీంద్రుడు రాజమందిర ద్వారానికి వచ్చి నిలబడ్డాడు. ద్వారపాలకులు మహారాజా మహారాజా, విశ్వామిత్ర మహర్షి వారు తమ దర్శనం కొరకు ద్వారం వద్ద వేచి ఉన్నారు అని సందేశాన్ని అందజేశారన్నమాట. ఆ మాట వింటూనే మంత్రి సామంతులతో కూడా తన బంగారు సింహాసనం నుంచి గబగబా దిగి dasaratha డు ముందుకి సాగాడనమాట. సామంతులు స్తుతిస్తూ ఉండగా Vasista వామదేవులు మొదలైనటువంటి మహర్షులు కూడా వెంటరాగా, మిగతా పరివారం అంతా వెంటరాగా అతడు కాలినడకన ద్వారం దగ్గరికి వెళ్ళారన్నమాట. అక్కడ విశ్వామిత్రుణ్ణి చూడడం జరిగింది. ఎలా ఉన్నాడు విశ్వామిత్రుడు? ఏ కారణం చేతనో భూతలానికి దిగి వచ్చినటువంటి సూర్యుడిలాగా బ్రహ్మ తేజస్సుతో ప్రకాశిస్తున్నటువంటి విశ్వామిత్రుడు కనిపించాడు dasaratha పరివారానికి. ఎలా ఉన్నాడు ఆయన? వార్ధక్యంతో నెరిసిపోయినటువంటి ఆ తపస్సుతో బాగా బిరుసెక్కినటువంటి ఎర్రని జడలు అన్నమాట. ఆ జడలన్నీ కూడాను సాయంకాలం మేఘాల్లాగా, మేఘాలు ఎలాగైతే పర్వతాన్ని కప్పి ఉంటాయో అలాగా ఆ మునీంద్రుని యొక్క భుజ స్కంధాలని ఆ తపస్సు వల్ల బిరుసెక్కిన ఎర్రని జడలు కప్పి ఉన్నాయట. ప్రశాంతంగా ఉంది ముఖం, కాంతివంతంగా ఉందన్నమాట. ఆయన శరీరం నుంచి ఆ తేజస్సు వెదజల్లుతోంది, రేడియేషన్ లాగా తేజస్సు వెదజల్లుతోందట. చేతిలో కమండలం ఒకటే పట్టుకున్నాడు, ఇంకెవరు లేరు పక్కన. మనసులో ఎలా ఉంది? దయ, మనసులో దయ, మాటల్లో తీయదనం, చూపుల్లో అమృతం ఒలకబోస్తూ ఆ మునీంద్రుడు ప్రజలకు, ఆ చుట్టూ ఉన్న వాళ్ళకంత ఆహ్లాదం కలిగిస్తూ ఉన్నాడనమాట. యజ్ఞోపవీతాన్ని ధరించి ఎత్తైన తెల్లని కనుబొమ్మలు మిలమిలమిల మెరుస్తూ ఉండగా అక్కడ వచ్చినటువంటి ఆయన చూసిన వాళ్ళందరూ మహాద్భుతంగా ఆశ్చర్యచకితులయ్యి అందరూ కూడాను మా తల వంచి నమస్కారాలు చేశారనమాట. సరే, ఇక దశరథ మహారాజు తల వంచి అభివాదం చేశారు మహర్షికి. మహర్షి కూడా తిరిగి అభివాదం, తిరిగి నమస్కరించారు. ఇది అక్కడ ఉండే పరస్పర గౌరవాలన్నమాట. ఇక వశిష్ఠు మొదలైన వాళ్ళంతా కూడాను మహర్షికి స్వాగతం పలికి యథావిధంగా ఆదరించారనమాట. విశ్వామిత్రుడు, వశిష్ఠులు వాళ్ళు ఈక్వల్ పీరు కదా, వాళ్ళిద్దరూ కుశల ప్రశ్నలు వేసుకుని ఎలా సంభాషించుకున్నారు. యథాతథంగా సభ ప్రారంభమైంది. సభలో దశరథ మహారాజు లేచి నిలబడ్డాడనమాట. నిలబడి ఇలా అన్నాడు, మహర్షి, అనుకోకుండా తమరి యొక్క దర్శన భాగ్యం మాకు కలిగింది. మీ అనుగ్రహం మేము ఊహించినటువంటి అనుగ్రహం ఇది. మీ అనుగ్రహంతో మేము పవిత్రులమయ్యామయ్యా, ధన్యులం, మా జీవితాలన్నీ ధన్యాలు అని ఆ విశ్వామిత్ర మహర్షిని ప్రశంసిస్తాడు దశరథుడు అనమాట. దశరథులాగానే మిగతా ఇతర మహర్షులు కూడాను ఆ విశ్వామిత్ర మహర్షిని ప్రశంసిస్తారు. ఈ తపోనిధైనటువంటి ఈ ముని పట్ల ఎటువంటి అపచారం కలుగుతుందోనటువంటి భయంతో మన దశరథ మహారాజు చాలా అణుకవ చూపుతూ చాలా జాగ్రత్తగా వ్యవహరిస్తూ ఉన్నారన్నమాట. వ్యవహరిస్తూ అర్ఘ్యపాదాలని సమర్పించి వారికి అన్ని కూడాను శాస్త్రోక్తంగా అన్ని కార్యాలని నెరవేరుస్తున్నాడు అనమాట. తర్వాత విశ్వామిత్రుడు ఈ యొక్క ఉపచారాలన్నిటికీ మిక్కిలి సంతోషపడి తనకు జరిగినటువంటి సత్కారానికి ప్రసన్నుడై ఆయనక వశిష్ఠుని ఆయన కూడాను వశిష్ఠుని ఉచిత రీతిన గౌరవించి ఉచిత రీతిన ఇద్దరు కూడా కుశలాలు మాట్లాడుకుని Vasista మహర్షితో కూడాను కొంచెం కొద్దిగా ఆ సంభాషణలు జరిపి సభ ఇలాగా జరుగుతూ ఉంది. అందరూ కూడాను సంతోషంగా ఉన్నారు. రేపటి సభలో ఏం విషయం జరుగుతుందో రేపు మనం చూద్దాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణం.